అవమానం తట్టుకోలేని ఆవేదన సార్ మగాడు పుట్టగాని వారసుడు పుట్టాడని సంబరాలు చేసుకుంటారు కానీ ఆ వారసుడు పడే కష్టాలు ఏంటో తెలియదు సార్ తన అక్కలకి చెల్లెలకి పక్క పిన్నులు బొట్టు పిల్లలు తెచ్చిస్తాడు సార్ ట్యూషన్ కి స్కూల్ కి కాలేజీ కి వాళ్ళతో వెళ్లి బాడీ గార్డ్ గా ఉంటాడు సార్ ఆన్లైన్ లో సినిమా టికెట్లు బుక్ చేసి ఇంటర్వ్యూ లో పాప్ కార్ తెచ్చిచ్చేవాడే మేడం మగాడంటే ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన ఓ స్త్రీమూర్తి అన్యాయం కాకూడదని తనకిష్టం లేకపోయినా తన వాళ్ళ ఇష్టం కోసం తనను పెళ్లి చేసుకొని కొత్త జీవితాన్ని ఇచ్చేది కూడా ఈ మగాడే మేడం అది ఇంట్లో వాళ్ళందరికి పట్టు చీరలు పంచి తన ఒంటి కోసం రెండు కాటన్ చొక్కాలు దండం మీద చూసుకొని సార్ కిలోల కొద్ది బంగారం ఆ స్త్రీమూర్తులకిచ్చి తన పంచకున్న బంగారపు అంచులు చూసుకొని అదే బంగారం అనుకొని మురిచిపోతాడు సార్ ఈ మగాడు ఇంట్లో వాళ్ళ దృష్టిలో ఒక బేవర్స్ గా బేకూఫ్ గా బద్మాష్ గా సహస్ర నామాలతో పిలిపించుకుంటూ తప్పు చేయకపోయినా తప్పులన్నీ తన మీద వేసుకొని చెప్పులు కుటుంబం కోసం కష్టపడతాడు సార్ మాటకి ఎదురు మాట్లాడలేక తిట్టినా కొట్టినా బయట ప్రపంచానికి చెప్పుకోలేక ఇంత మంది వేసుకొని సార్ మగాడు భార్యకు నచ్చిన సీరియల్స్ చూపించడం కోసం తనకిష్టమైన క్రికెట్ వార్తల్ని వదిలేస్తాడు మేడం ప్రపంచం మొత్తాన్ని గడగడలాడించిన ప్రెసిడెంట్ అయినా ఇంట్లో పెళ్ళం ప్రోటోకాల్ తూచా తప్పకుండా పాటించే గొప్ప మనసున్న మహారాజు మేడం ఈ ఒక అన్నగా తమ్ముడిగా తండ్రిగా తాతగా బావగా బామ్మర్దిగా బామగా రకరకాల రూపాల్లో అవతరించిన విష్ణుమూర్తి పదకొండు అవతారమే మేడం ఈ మగాడు రాజా సార్ ఈ మగాన్ని తప్పుగా చూడొద్దని చెప్పండి సార్ ఎక్కడో ఐదుగురు మగాళ్ళు చేసిన తప్పును తొంభై ఐదు శాతం మగాళ్ళ మీద నెట్టేసి మగజాతి ఆ తొంభై మగాళ్ళు పడే కష్టం గురించి మేడంకేం తెలుసు సార్ ఇంట్లో రోజు వచ్చే కష్టాలను సహనంగా భరిస్తూ స్కూల్ ఫీజులు కట్టలేక ఆడపిల్లల పెళ్లి చేయలేక వాళ్ళ వీళ్ళ కాళ్ళు పట్టుకొని అప్పులు చేస్తూ తిప్పలు పడుతూ ఎక్కడ పరుగు పోతుందో అన్న బాధతో కళ్ళల్లో జలపాతాన్ని దాచుకొని తన వాళ్ళ కళ్ళల్ని ఆశల్ని నెరవేరుస్తూ మండుతున్న గుండెల్ని చల్లబరుస్తూ కుటుంబ గౌరవం నిలబెట్టడం కోసం మగాడు ఒంటరి పోరాటం చేస్తూ అనుక్షణం చస్తూ బతుకుతూ సైనికుల్లా నిలబడేవాడే సార్ ఈ ఈ మగాడు మగాడు ఇంకెప్పుడు మిమ్మల్ని కూరగాయలు తెమ్మని చెప్పనండి మీ గొప్పతనం తెలిసిందండి క్యాలీఫ్లవర్ నా కళ్ళు తెరిపించాడు మీరు త్వరగా ఇంటికి వస్తే మీ పాద పూజ చేసుకుంటానండి